మనమందరం నిలువబడి దేవుని నామానికి మహిమ కలుగులాగున ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకము నుంచి నూట ఎనిమిదవ కీర్తనను పాడుట ద్వారా ఈ బైబిలు ఆదివారమును ప్రభుభోజన సంస్కారమును మనము ప్రారంభించుదము.
కొనియాడదరమే నిన్ను కోమల హృదయ నిన్ను తనరారు దినకారు బెనుతారాలను మించు, తనరారు దినకారు బెనుతారాలను మించు, ఘనతేజ మునానోపు కాంతి మంతుడ నీవు కొనియాడ తరమే నిన్ను కోమల హృదయ కొనియాడ తరమే నిన్ను. కెరూబులు సెరాపులు మరి దూత గణములు, కెరూబులు సెరాపులు మరి దూత గణములు, నుతారంబుగా కొలువ నోపు శ్రేష్ఠుడా నీవు కొనియాడ తరమే నిన్ను కోమల హృదయ కొనియాడ తరమే నిన్ను. సర్వలోకంబుల బరువు దేవుడవయ్యో, సర్వలోకంబుల బరువు దేవుడవయ్యో, నుర్వి స్త్రీ గర్భాన ఉద్భవించితి నీవు, కొనియాడ తరమే నిన్ను. కోమల హృదయ కొనియాడ తరమే నిన్ను. విశ్వమంతయు నేలు విరాసానుడవయ్యో, విశ్వమంతయు నేలు విరాసానుడవయ్యో, పశ్వాలితో దొట్టి పడియుంటివి నీవు, కొనియాడ తరమే నిన్ను. కోమల హృదయ కొనియాడ తరమే నిన్ను. దోసములను మరియు దాసాలి కరుణించి, దోసములను మరియు దాసాలి కరుణించి, యేసు పేరున జగతికే దూతించితివి నీవు, కొనియాడ తరమే నిన్ను. కోమల హృదయ కొనియాడ తరమే నిన్ను. నరులయందున కరుణ నర సమాధానము, నరులయందున కరుణ నర సమాధానము, చిరకాలమును మహిమ పరగా చేయుదు నీవు, కొనియాడ తరమే నిన్ను. కోమల హృదయ కొనియాడ తరమే నిన్ను. ఓ యేసు పాన్పుగా నాయాత్మ చేకొని, ఓ యేసు పాన్పుగా నాయాత్మ చేకొని, శ్రేయముగ పవళించు శ్రీకర వరసుత, కొనియాడ తరమే నిన్ను. కోమల హృదయ కొనియాడతరమే నిన్ను.
మనమందరం అలాగే నిలువబడి ఉండి దక్షిణ ఇండియా సంఘ దైవారాధనా క్రమంలో పుస్తకంలోని మొదటి పుటలో ఉన్న పరిశుద్ధ యూకరిస్తు ఆరాధనా క్రమమును అనుసరించుదము. ప్రార్థించుదము. సర్వశక్తిగల దేవా, హృదయములన్నీ నీకు బట్టబయలై కోరికలన్నీ తెలిసి అయ్యున్నవి. ఏ రహస్యములను నీకు దాగి ఉండవు. మేము నిన్ను సంపూర్ణముగా ప్రేమించి నీ పరిశుద్ధ నామమును యుక్తముగా మహిమపరచునట్లు నీ పరిశుద్ధ ఆత్మావేశము చేత మా హృదయముల తలంపులను పవిత్రపరచుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. ప్రార్థించుదము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక. ఓ ప్రభు అయిన దేవా, పరలోకపు రాజా, సర్వశక్తిగల తండ్రివైన దేవా, నిన్ను స్తుతించుచున్నాము, నిన్ను కొనియాడుచున్నాము, నిన్ను ఆరాధించుచున్నాము, నిన్ను మహిమపరచుచున్నాము. నీ మహిమాతిశయమును గురించి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అద్వితీయ కుమారుడు వగు ఓ ప్రభు అయిన యేసుక్రీస్తు, ఓ ప్రభు అయిన దేవా, తండ్రి యొక్క కుమారుడా, లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల, మమ్మును కరుణింపుము. లోక పాపమును మోసుకొని పోవాడా, మా ప్రార్థనను అంగీకరించుము. తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉండువాడా, మమ్మును కనికరించుము. నీవే పరిశుద్ధుడవు, నీవే ప్రభుడవు, ఓ యేసుక్రీస్తు, నీవే పరిశుద్ధాత్మతో తండ్రి అయిన దేవుని మహిమయందు సర్వోన్నతుడవై ఉన్నావు. ఆమేన్. మన ప్రభు ఎత్తి చెప్పిన ధర్మశాస్త్రము ప్రవక్తల సంగ్రహము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినదేమనగా, ఇశ్రాయేలు వినుము, మన దేవుడగు ప్రభు అద్వితీయుడగు ప్రభు. నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ